సింహపురి అనే అందమైన గ్రామం పక్కన ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో ఎన్నో మృగాలు, జంతువులు నివసిస్తూ ఉండేవి. కానీ వాటిలో అత్యంత భయానకమైన జంతువు షేరా అనే ఒక బలమైన పులి. షేరా హృదయం కఠినంగా ఉండేది. అది అడవిలో అన్ని జంతువులను భయపెట్టి అది శక్తిని నిరూపించుకోవాలని ప్రయత్నంలో ఉండేది. అదే అడవిలో గంగా అనే ఒక మంచి ఆవు కూడా తన చిన్న పిల్లవాడు అనే మున్నుతో కలిసి ఉండేది. గంగ చాలా మంచి మనసున్నది. ఎవరికీ హాని చేయకుండా ప్రేమతో జీవించేది. ఆమె తన దూడకు మానవత్వం, సహాయం చేయడం, మంచి ఆనందం అటువంటి విషయాలు నేర్పేది. ఒకరోజు షేరా ఆకలితో పొలిమేరలు దాటి అడవి ప్రదేశానికి చేరింది. అక్కడ గంగ తన మున్ను అనే చిన్న బుజ్జిబాబుతో మేత మేస్తూ ఉండేది. షేరా దానికి దగ్గరగా వచ్చి గట్టిగా గర్జించింది. షేరా ఆవుతో ఇలా అంది, హహహ, నువ్వు నీ దూడ ఈ రాత్రికి నాకు భోజనం అవుతారు అని అనగా, అప్పుడు గంగ, ఓ మహాపులి, మనం ఈ భూమిపై కలిసే బ్రతకాలి. నీకు ఆకలిగా ఉంటే నేను నీకు తాగడానికి మంచి పాలు ఇస్తాను. కానీ దయచేసి మేము బ్రతకడానికి అవకాశం ఇవ్వు. షేరా ఈ మాటలతో కొంతకాలం ఆలోచించింది. మృగరాజు అయినా ఈ ఆవు మాటల్లో నిజాయితీ కనిపించింది. అయితే తన కఠిన హృదయాన్ని మార్చుకోలేదు. అప్పుడు షేరా అనే పులి గంగా అనే ఆవుతో ఇలా అంది, సరే, నేను నీకు ఒక్కరోజు బ్రతకడానికి అవకాశం ఇస్తాను. కానీ నీకు రేపటి వరకు సమయం లేదు.
జంతువులన్నీ ఈ విధంగా మాట్లాడుకుంటున్నాయి. అప్పుడు ఏనుగు, షేరాని మనం ఎక్కువ కాలం ఇబ్బంది పెడితే మనమంతా ప్రమాదంలో పడతాం. అప్పుడు కుక్క అంది, గంగ నిజంగా మంచి హృదయంతో ఉంది. మనం ఆమెకి ఎందుకు సహాయం చేయాలి? ఆమె ఈ రోజు మధ్యాహ్నం గంగ తన మున్నుతో కలిసి షేరా వద్దకు వెళ్ళింది. గంగ, షేరా మహారాజా, నేను నీ వద్దకు వచ్చాను. కానీ ముందుగా నాకు ఒక విషయం చెప్పు. ఎందుకు నువ్వు నాపై అంత క్రూరత్వం చూపిస్తున్నావు? నేను మమ్మల్ని తినకపోతే నీకు గొప్పవాడివి, అందరూ నీపై గౌరవం చూపుతారు. షేరా ఆశ్చర్యపోయింది. నాకు గౌరవమా? నేను ఒక రాజుని. కానీ నాకు ఎవరూ గౌరవం చూపరు. అందరూ నన్ను చూసి భయపడతారు. గంగ అప్పుడు, కారణం ఏమిటంటే నువ్వు భయంకరుడివి, కానీ మంచి మనసును చూపించలేవు. ఆ మాటలు విన్న షీరాకి హృదయాన్ని తాకాయి. అప్పటి వరకు తన జీవితంలో ఏ ఒక్కరూ ఇంత నిజాయితీగా తనతో మాట్లాడలేదు. మిగతా జంతువులు కూడా అక్కడికి చేరాయి. అప్పుడు షేరాకి ఒక మంచి మార్గాన్ని చూపించాలనుకున్నాయి. షేరా ఆలోచించి, నిజమే, భయం కాదు, గౌరవమే నిజమైన బలం అని అనుకుంది. ఆ రోజు నుంచి షేరా మారిపోయింది. ఇది ఇకపై ఇతర జంతువులను హాని చేయకుండా తన పాలనను ప్రేమతో నడిపించాలనుకుంది. గంగా మరియు మున్ను సురక్షితంగా జీవించారు మరియు అడవిలో శాంతి నెలకొంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, అసలు శక్తి హింసలో లేదు, ప్రేమలో ఉంటుంది. భయం కాదు, గౌరవమే నిజమైన బలం. ఎవరైనా మంచి మార్గం చూపితే మనం మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉండాలి. ఇలా గంగ తన తెలివితో షేరాను మార్చింది. అప్పుడు అడవిలో జంతువులంతా సంతోషంతో జీవించసాగాయి.